Hello friends, welcome back to my channel. Lalitha గారైతే మిథునని ఏం జరిగిందమ్మా అని అడుగుతూ ఉంటారు. అప్పుడు హరివర్ధన్ వచ్చి, లలిత నేను నీకు నిన్న చెప్పాను కదా, మిథునని ఏం అడగొద్దు, అడిగి బాధ పెట్టొద్దు, తనని కొంచెం ప్రశాంతంగా ఉండనివ్వమని, మరి ఎందుకు అడుగుతున్నావు అని అంటాడు. కన్న కూతురి కాపురం సమస్యల్లో పడితే ఏ కన్న తల్లి ఊరుకోలేదండి. అందుకే ఏం జరిగిందో తెలుసుకొని పరిష్కరిద్దామని అని అంటుంది. అక్కర్లేదు, ఇందాక నువ్వే అన్నావు కదా గాయం పాతదైతే మార్పడం చాలా కష్టమని. కానీ గాయం చేసిన కాలానికి మార్పే శక్తి ఉంది. ఆ దేవా రూపంలో తన మనసుకి కలిగిన గాయం ఇన్నాళ్లకు మానబోతుంది. నువ్వు మళ్ళీ దాన్ని రేపకు. చేదు గతంలో నుంచి, జ్ఞాపకాల్లో నుంచి ఎంత త్వరగా బయటకు వస్తే అంత సంతోషంగా ఉంటుంది. నా కూతురి భవిష్యత్తు సంతోషంగా ఉండే రోజులు వచ్చాయి. నువ్వు మళ్ళీ తనని చేదు గతంలోకి లాగకు. మిథున, ఎప్పుడు తిన్నావో ఏంటో, బాగా ఆకలితో ఉండుంటావు, నా చేతులతో తినిపిస్తాను, కడుపు నిండా తినమ్మా అని హరివర్ధన్ అంటాడు. నాకొద్దు నాన్న అని మిథున అంటుంది. లేదమ్మా మిథున, నువ్వు మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయాక కళ్ళల్లో నీళ్లు తప్ప సంతోషమే తెలియదమ్మా. ఇన్ని రోజులు కూతురి కోసం నరకం చూసిన ఈ నాన్నకి ఈ జ్ఞాపకాలతో కాస్త ఊపిరిపోయమ్మా, కూర్చో తినమ్మా అని హరివర్ధన్ అయితే మిథునకి అన్నం అయితే పెడతాడు. హాల్లో అయితే శారదా గారు కూర్చొని దిగులుగా ఆలోచిస్తూ ఉంటారు. ప్రమోదిని అయితే కూరగాయలు కట్ చేస్తూ కాంతం కాంతం అని పిలుస్తుంది. కాంతం వచ్చి, అబ్బబ్బబ్బా వచ్చిందాక కూడా ఆగలేవా? నాకేమన్నా రెక్కలున్నాయా నువ్వు పిలవగానే వచ్చి వాలిపోవడానికి? ఏదో కొంపలు మునిగిపోయేలా పిలిచావు కదా, ఏంటో చెప్పు అని కాంతం అంటుంది. ఈ కూరగాయలు తరుగుదామని పిలిచాను అని ప్రమోదిని అంటుంది. కూర్చో అని ప్రమోదిని చెప్తుంది. హా, ఈ పనులన్నీ నాకెప్పుడు తప్పుతాయో ఏంటో అని కాంతం అయితే కూర్చుంటుంది. అత్తయ్య గారేంటి ఏదో యుద్ధంలో రాజ్యాలు కోల్పోయినట్టు అలా ఉన్నారేంటి అని కాంతం అంటుంది. మిథున ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయింది కదా, అదే బాధ. ఆ బాధలో నుంచి బయటికి రావడానికి కొంచెం టైం పడుతుంది అని అంటుంది.
హ, ఆ మిథునంటే ఈవిడికి చచ్చేంత ప్రేమ. పోయి తెచ్చినా తెచ్చేస్తుంది ఇంటికి. ఏదో ఒకటి చేసి నిప్పు పెట్టి ఏదో ఒకటి చేయాలని కాంతమ్మ అయితే డిసైడ్ అవుతుంది. హా, ఇదిగో ప్రమోదిని అక్కాయ్, ఆ మిథున వెళ్ళింది దేవా ఇంట్లో నుంచి గెంటేశాడని మీరందరూ బాధపడుతున్నారు. కానీ ఆ పిల్ల పక్కా ప్లాన్ ప్రకారమే ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. ఆ విషయం మీకు ఎవరికీ అర్థం కావడం లేదు. ప్లాన్ ఏంటి అని ప్రమోదిని అంటుంది. వాళ్ళ నాన్న చూసిన అబ్బాయిని పెళ్లి చేసుకోవడం అని కాంతమ్మ అంటుంది. కోపంతో శారద కాంతం అని అరుస్తుంది. బుద్ధి లేకుండా మాట్లాడొద్దు అని అంటుంది. ఓ నా అమ్మమ్మో, మీకు కోపం వచ్చినా ఇది నిజం అత్తయ్యా. ఇంతకుముందు దేవా మిథునని చాలాసార్లు ఇంట్లో నుంచి గెంటేయాలని చాలా ప్రయత్నాలు చేశాడు. కానీ ఆవిడ జిడ్డులాగా అంటుకుని పోయిందే తప్ప అడుగు బయట పెట్టిందా చెప్పండి? హా, ఇప్పుడు ఎందుకు వెళ్ళిపోయింది చెప్పండి అని కాంతమ్మ అంటుంది. వాళ్ళ వాళ్ళ నాన్నని కాపాడితే దేవా ఇంట్లో నుంచి వెళ్ళిపోతానని దేవాకి మాట ఇచ్చింది. తను మాటకు నిలబడే వ్యక్తి కాబట్టి వెళ్ళిపోయింది. హా, మీరు అక్కడే కర్రీలో కాలు వేసింది. ఒకప్పుడు మిథున మనతో ఏం చెప్పింది? చావైనా బతికైనా దేవాతోనే, ఈ గుమ్మం అంటూ దాటితే నా శవమే తప్ప నేను కాదు అని భారీ సెంటిమెంట్ డైలాగులు కొట్టింది. నిజంగా దేవా అంటే అంత ప్రేమ ఉన్నదే అయితే మాట లేదు మామిడికాయ బద్ద లేదు, నేను గుమ్మం దాటను అంటే దాటను అని తెగేసి చెప్పేసేది. అంతేకాని వెళ్ళిపో అనగానే లెగేసుకుంటూ బ్యాగ్ సర్దేసుకొని టాటా బాయ్ బాయ్ అని లటుక్కున వెళ్ళిపోదు. పైగా గమనించారో లేదో, వెళ్ళేటప్పుడు ఆవిడ గారి కళ్ళల్లో ఒక్క కన్నీటి చుక్క కూడా లేదు. హ, దీన్ని బట్టైనా మీకు అర్థమైందా? ఆవిడ వచ్చింది దేవా మీద పగ తీర్చుకోవడం కోసం. మొన్న దేవాకి వ్యతిరేకంగా కోర్టులో సాక్ష్యం చెప్పాలనుకుంది, అది బెడిసి కొట్టింది. కానీ ఇదే అవకాశం అనుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. చూస్తూ ఉండండి, రోజులు తిరిగేసరికి మిథున ఇంకో పెళ్లి చేసుకుంటుంది అని కాంతం అంటుండగా వదినా అని గట్టిగా దేవా అయితే అరుస్తాడు. ఎందుకు మిథున గురించి అలా నోటుకొచ్చిన దానిలాగా మాట్లాడతావు? ఓ నా అమ్మమ్మో, నేనే తప్పు మాట్లాడానని? జరిగిపోయిన విషయం, జరగబోయే విషయం గురించే కదా నేను మాట్లాడేది. మిథున ఇంకో పెళ్లి చేసుకుంటుంది అని అనగానే కోపం సర్రుమని స్టవ్ అంటుకున్నట్టు అంటుకుంది.
కొంపదీసి నీ మనసులో మిథున మీద ప్రేమ గనక ఏమైనా ఉందా ఏంటి? ఇంట్లో లే ఇంట్లో లేని మనిషి గురించి మాట్లాడటం సంస్కారం కాదు. ఇంకెప్పుడు తన గురించి మాట్లాడొద్దు అని చెప్పి దేవా వెళ్ళిపోతాడు. మిథున ఇంట్లో మిథున అయితే హాల్లో కూర్చొని ఒంటరిగా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అలంకృత వచ్చి, అక్క రెస్టారెంట్కి వెళ్దాం పద అని అంటుంది. నాకు ఇంట్రెస్ట్ లేదు, నువ్వు వెళ్ళని మిథున అంటుంది. ప్లీజ్ అక్క, మనిద్దరం కలిసే రెస్టారెంట్కి వెళ్ళి ఎన్ని రోజులైందో తెలుసా? అలా సరదాగా వెళ్ళి ఎంజాయ్ చేసేద్దాం రా అక్క. అలంకృత, నాకు ఇంట్రెస్ట్ లేదని చెప్తున్నాను కదా, కావాలంటే నువ్వు వెళ్ళు, ప్లీజ్ నన్ను విసిగించకు, ప్లీజ్ రా అక్క వెళ్దాం రా అక్క అని అలంకృత అయితే మిథునాని బతిమిలాడుతూ ఉంటుంది. ఈలోపు లలిత హరివర్ధన్ అయితే వస్తారు. అలంకృత ఏమైందమ్మా అని హరివర్ధన్ అడుగుతాడు. చూడండి నాన్న, రెస్టారెంట్కి రమ్మంటే అక్క రానంటుంది అని అలంకృత అంటుంది. వెళ్ళొచ్చు కదమ్మా అని హరివర్ధన్ అంటాడు. నాన్న నాకెక్కడికి వెళ్ళాలని లేదు, నన్ను ఇలా ఒంటరిగా ఉండనివ్వండి ప్లీజ్. అక్క ఇలా ఒంటరిగా కూర్చుని తనలో తానే బాధపడుతుంది నాన్న, అందుకే మూడ్ చేంజ్ అవుతుందని బయటికి తీసుకెళ్దాం అనుకుంటున్నాను. అక్కకి మీరైనా చెప్పి పంపించండి నాన్న అని అలంకృత అంటుంది. మిథున, ఏం జరిగింది అని నిన్ను నేను అడిగి బాధ పెట్టను, కానీ నువ్వు ఇలా బాధపడుతుంటే మాత్రం నేను చూడలేను. అలా బయటికి వెళ్ళొస్తే మనసుకి ప్రశాంతంగా మనసు తేలికగా ఉంటుంది. వెళ్ళిరా అమ్మా అని హరివర్ధన్ కూడా చెప్తాడు. లేదు నాన్న, నేను వెళ్ళలేను ప్లీజ్ అని మిథున అంటుంది. చూడమ్మా, ఇలా ఒంటరిగా ఉంటే నీలో బాధ ఇంకా ఎక్కువ అవుతుంది. అలా బయట గాలి మార్పిడికి వెళ్తే ఎంతో కొంత నువ్వు రికవరీ అవుతావు, అర్థం చేసుకోమ్మా అని లలిత గారైతే అంటారు. అది కాదమ్మా. ఈలోపు త్రిపుర అయితే, మిథున అందరూ నీ గురించి ఆలోచించి నీ మంచి కోసం అందరూ చెప్తుంటే ఎందుకు మొండిదానిలాగా బిహేవియర్ చేస్తున్నావు? ఇప్పటి వరకు మమ్మల్ని బాధ పెట్టింది సరిపోలేదా?
ఇలా రోజు ఒక్కదానివే ఇలా ఒంటరిగా బాధపడుతూ మమ్మల్ని మళ్ళీ ఇంకా బాధ పెట్టాలనుకుంటున్నావా అని మిథున అన్నయ్య అంటాడు. హరివర్ధన్, అమ్మ మిథున, నీ గురించి ఏడ్చి ఏడ్చి ఈ నాన్న గుండె అలసిపోయింది. మా బాధని అర్థం చేసుకొని నువ్వు సంతోషంగా ఉండు, మమ్మల్ని సంతోషంగా ఉంచు. ఈ నాన్న కోరుకునేది ఇది ఒక్కటేనమ్మా, దయచేసి అర్థం చేసుకో, సంతోషంగా బయటికి వెళ్ళిరా అని హరివర్ధన్ అంటాడు. సరే నాన్న అని మిథున అంటుంది. అలంకృత, అబ్బా thanks అక్క, పద పద వెళ్ళి రెడీ అవుదాం, బయటికి వెళ్దామని ఇద్దరైతే వెళ్తారు. దేవా అయితే ఒక రెస్టారెంట్కి వస్తాడు. ఎవరికో కాల్ చేసి ఎక్కడున్నారు మీరు అని అడుగుతాడు. నేను పక్కనే ఉన్నాను, ఒక ఫైవ్ మినిట్స్లో వస్తాను, వెయిట్ చేయండి అని చెప్తాడు. దేవా అక్కడే కూర్చొని ఉంటాడు. అదే రెస్టారెంట్కి అలంకృత మిథున అయితే వస్తారు, వచ్చి కూర్చుంటారు. మిథున అలంకృత అయితే దేవాని చూస్తారు. అలంకృత అయితే అక్క అక్క ఒకసారి అలా చూడు అని అంటుంది. మిథున దేవాని చూసి బాధపడుతూ ఉంటుంది. దేవా కూడా మిథున చూసి బాధపడుతూ ఉంటాడు. అక్క చూడు ఎంత సర్ప్రైజో, సర్ప్రైజ్ కూడా కాదు, ఇది ఒక మిరాకిల్. లేదంటే మనం ఇక్కడికి వచ్చే టైంకి బావ ఇక్కడే ఉండడం, నువ్వు ఇక్కడికి వస్తుందని బావ మనసుకి తెలిసి ఉంటుందక్క, అందుకే నీకంటే బావ ముందే వచ్చేశాడు అని అలంకృత అంటుంది. I think మీ ఇద్దరు కలిసి మాట్లాడుకోవడం కోసమే ఆ పైనున్న దేవుడు ఇలా మీటింగ్ అరేంజ్ చేశాడేమో అని అంటుంది. అలంకృత, మెలకుండా మాట్లాడకుండా ఉండు సైలెంట్గా అని మిథున అంటుంది. దేవా బావా హాయ్ అని అలంకృత అయితే చేయి చూపిస్తుంది. హే ఎందుకు పిలుస్తున్నావని మిథున అయితే చేయి తీస్తుంది. ఇద్దరైతే ఒకరికొకరు చూసుకుంటారు. రేపటి ప్రోమో. అక్కడ కూర్చున్న రౌడీలైతే మిథునని ఏడిపిస్తారు. పాప హాట్ అండ్ సోర్స్లా సూప్లా ఉంది కదరా అని కామెంట్ చేస్తాడు. మిథున అయితే ఎక్స్ట్రాలు చేశారంటే చంపేస్తా, నోరు మూసుకొని వెళ్ళండి అని మిథున అంటుంది. మన ఫ్లాట్కే వెళ్దాం, దీని విరహ వేదన మొత్తం తగ్గించేద్దాం అని ఆ రౌడీ అనగా మిథున అయితే చేయి చేసుకుంటుంది. ఏంట్రా వాగుతున్నావని మిథున అయితే అంటుంది. ఆ రౌడీగాడైతే మిథున చేయి అయితే పట్టుకుంటాడు. ఈలోపు దేవ అక్కడికి వచ్చి ఫైటింగ్ చేస్తాడు. ఇదే రేపటి ప్రోమో. ప్లీజ్ నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.